ఏంటోనండి మాయా, ఈ రాజకీయాలు చూస్తుంటే ఒక్కోసారి తల తిరిగిపోద్ది. వీళ్ళు చెప్పే మాటలే కాదు, వేసుకునే బట్టలు కూడా రాజకీయమేనట. ఇప్పుడు చూడండి మన కవిత గారి టాపిక్ ఎంత హాట్గా నడుస్తుందో. ఇంతకుముందు కవిత అంటే ఎలా ఉండేవారు? ఎంపీగా ఎమ్మెల్సీగా ఉన్నప్పుడు అబ్బో పెద్ద స్టైలాకన్, కట్టుకున్న చీర కట్టుకునే వాళ్ళు కాదు, పెట్టుకున్న నగలు పెట్టుకునే వాళ్ళు కాదు, రోజు వార్తల వాటి గురించి. ఆ ఇరవై ఐదు లక్షల వాచ్ గొడవ కూడా గుర్తుంది కదా, అదంతా పెద్దోళ్ళ లెక్కన ఉండేది. కానీ ఇప్పుడు చూస్తున్నారా, బీఆర్ఎస్ నుంచి బయటకు వచ్చిన కవిత జనం బాటాన్ని తిరుగుతున్నారు కదా. అప్పటి నుంచి ఆమె డ్రెస్సింగ్ సెన్స్ మొత్తం మారిపోయింది. ఆ పట్టు చీరలు లేవు, ఆ మెరుపులు లేవు, ఏదో సాదా సీదా కాటన్ చీర కట్టుకుని తిరుగుతున్నారు. నగలు కూడా పెద్దగా లేవనుకోండి, అచ్చం తమిళనాడు మాజీ సీఎం జయలలిత గారు తయారయ్యారని జనాలు అనుకుంటున్నారు. ముందు నేనేదో డ్రామా అనుకున్నా కానీ జనం బాటలో జనాలతో కలవాలంటే ఆ పెద్దోళ్ళ లుక్ పనిచేయదు కదా. ఈ సామాన్య లుక్ అయితేనే జనాలు దగ్గరికి వస్తారు, దగ్గరికి రాణిస్తారు కూడా. అందుకే ఇది కవితలో కనిపించే చిన్న మార్పేమి కాదు, పదవి ఇమేజ్ నుండి ప్రజల మనిషిగా మారినట్టు చూపిస్తున్నారు. ఆడంబరాల కంటే జనం కోసం పోరాటమే ముఖ్యమని కవిత బలంగా చెప్పాలనుకుంటున్నారు. అందుకోసమేనేమో ఈ మార్పు.